అబ్రాము యొక్క గొర్రెల కాపరులు, లోతు గొర్రెల కాపరులు కలిసి నివసించలేనంతగా, కలహపడేంత వరకు వారి యొక్క ఆస్తికి అంతు లేకుండా దీవించబడ్డారు. ఎప్పుడైతే ఆస్తి పెరిగిందో, అంతస్తు పెరిగిందో, ఐశ్వర్యము పెరిగిందో, వారి జీవితంలో కలహము ప్రారంభమైంది. అందుకే మనం ఉండవలసింది దేవుని యొక్క నీడలో. మనము దేవుని యొక్క నీడలో ఉంటే కలహము ఉండదు, ద్వేషము ఉండదు, కొట్లాటలు ఉండవు, తగాదాలు ఉండవు, విద్వేషాలు ఉండవు, పగలు ఉండవు. ఏమండి? ప్రేమ, సంతోషము.